ఇటీవల కురిసిన వర్షాలకు రైతు నారుమల్లు దెబ్బతినగా విత్తనాలను పక్క రాష్ట్రాల నుంచి సత్వరమే తెప్పించి రైతు భరోసా కేంద్రాల ద్వారా సమృద్ధిగా రైతులకు అందజేయడం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే వ్యవసాయ రంగంలో రికార్డు సృష్టించామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం మొగల్తూరు గ్రామంలో 30 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైన్లు మంత్రి ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడుతూ జిల్లాలో వర్షాల వల్ల వెంకటాచలం, తోటపల్లి, గూడూరు మండలాల్లో పంటలు బాగా దెబ్బతిన్నాయని, ఆ రైతులను ఆదుకునే దిశగా చర్యలు చేపట్టామన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు, పాఠశాలల మరమ్మతులు, అంగన్వాడీ భవనాలు, పేదలకు ఇళ్లు నిర్మించడం వంటి పనులను శ్రీకారం చుట్టామన్నారు. ఒక్క మొగళ్లూరు గ్రామంలో 90 లక్షలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం పూర్తి చేశామని, 85 లక్షల ఖర్చుతో సైడ్ కాలువ నిర్మించామని, 83 లక్షల ఖర్చుతో సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు నిర్మించామన్నారు. మొగళ్లూరు గ్రామానికి శాశ్వత పరిష్కారం కింద సిమెంట్ రోడ్డును 1,13,00,000 నిధులు వెచ్చించి పూర్తి చేశామన్నారు.
నువ్వు నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పి 2014 ముందు ఓట్లు దండుకున్నటువంటి వాడు నీ షూరిటీ, నీ గ్యారంటీని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. పోనీ ఆ కార్యక్రమంలో కాగితం తీసుకొచ్చినటువంటి వాడు ఎవరు? సోమిరెడ్డి. సోమిరెడ్డిని చూస్తే పాప నిన్న మా ఎంఆర్ఓ దగ్గరికి పోయినట్టుకున్నాడు. ఎవరో చెప్పాడు, అయ్యా ఏముంది సోమిరెడ్డితో తలాకాల తీసేస్తే అరపలం కూడా బరువు ఉండడు అని. ఆయన చూస్తే అమ్మ కూడా ఎగిరి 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 పడ్డాడు, గాలి పట్టు ఎగిరినట్టు ఎగిరినాడు. ఆయన ఆ కాగితాలు తీసుకొచ్చి నేను షూరిటీ గ్యారంటీ అని చెప్పి అదేమంటే చెప్తాడు, నేను 40 సంవత్సరాల దానికి ప్రజాప్రతినిధిగా ఉన్నాను. 40 సంవత్సరాల దానికి ప్రజాప్రతినిధిగా ఉంటే బహుశా ఈ రాష్ట్రంలోనే 5 సార్లు వరుసగా 4 సార్లు ఒక నియోజకవర్గంలో ఓడిపోయి రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది సోమిరెడ్డి ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఆయన వచ్చి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఈరోజు అందరికీ కూడా పాపం ఏదో కాగితాలు ఇచ్చి వెళ్ళిపోయేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. నేను అడిగింది, కరోనా వచ్చింది, కరోనాలో ఇబ్బందులు పడ్డారు, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, మనం మన ఆస్తులు కోల్పోయాం. అటువంటి నేపథ్యంలో ఈ కరోనా వ్యాధి సోకుతుంది, ప్రబలుతుంది అన్నప్పుడు ప్రజల మధ్యకి ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయినటువంటి సోమిరెడ్డి ఏ రోజు కనిపించలేదు. ప్రజల పాపం ఇబ్బందుల్లో ఉన్నారు, పేదలు కూలి పని లేదు, ఇబ్బందులు పడుతున్నారని వైఎస్ఆర్ సర్వేపల్లి రైతన్న కానుక పేరుతో పాపం ఎంత మంది అయితే ఈ నిరుపేదలైనటువంటి ఉన్నారో, తెల్లకాడు కలిగినటువంటి వాళ్ళందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపుగా బియ్యం ఇచ్చాం, వంట నూనె పంపిణీ చేశాం. ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాలుంటే ఈ 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో జరగనటువంటి విధంగా కరోనా కష్టకాలంలో ఈ రోజు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే ఈరోజు ప్రతి కుటుంబానికి ఈరోజు రేషన్, ప్రైవేట్ రేషన్ ఇచ్చినటువంటిది మనం మన హయాంలో జరిగింది అనేటువంటిది గర్వంగా చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి పరిస్థితుల్లో కరోనా కష్టకాలంలో రైతుల వెంబడ నడిచి రైతులందరూ పాపం వాళ్ళ దయాళ హృదయంతో వాళ్ళ సౌజన్యంతో అందరికీ బియ్యం వంట నూనె పంపడానికి సంబంధించి మాట్లాడాడు. ఆ పిచ్చోడికి తల పనిచేస్తుందో లేదో తెలియదు. ఎందుకు ఈ మాట అన్నానంటే పిచ్చోడిని సాధారణంగా మీరు ఒక్కసారి గుర్తుంచుకోండి. ఒక కాగితం ఎత్తుకొస్తున్నాడు. ఆ కాగితం ఏమంటున్నాడు?